హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం అలనాటి నటీమణి సూర్యకాంతమ్మ గారి గురించి మాట్లాడుకుందాం. ఆమె పుట్టిన తేదీ పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన కాకినాడ తూర్పుగోదావరి జిల్లా వెంకటరాయపురంలో జన్మించారు. సూర్యకాంతమ్మ గారి తల్లిదండ్రుల పేర్లు పొన్నాడ అనంతరామయ్య గారు, వెంకటరత్నం గారు. వీరికి పద్నాలుగవ సంతానం సూర్యకాంతమ్మ గారు. సూర్యకాంతమ్మ గారు ఆరవ సంవత్సరం అప్పుడే నృత్యం నేర్చుకున్నారు. తర్వాత ఆమె హిందీ సినిమాలు ఎక్కువగా చూసేవారు. ఆ మక్కువతోటే ఆమె సినిమాల్లో ప్రవేశించారు. ఆమె పంతొమ్మిది వందల యాభైలో హైకోర్టు జడ్జి పెద్దిబొట్ల చలపతిరావు గారిని వివాహం చేసుకున్నారు. వీరికి పిల్లలు లేరు. సూర్యకాంతం గారు ఆమె అక్క కొడుకు అనంత పద్మనాభని పెంచుకున్నారు. సూర్యకాంతం గారు గృహప్రవేశం, సంసారం చిత్రంలో అత్తగారి పాత్రలో నటించారు. సూర్యకాంతం గారు చక్రపాణి, కోడరికం ఇన్ని పలు సినిమాలు చాలా చేశారండి. గుండమ్మ కథ సినిమా కమర్షియల్గా విజయం సాధించింది. గుండమ్మ సినిమా తీసేటప్పుడు అప్పుడు నిర్మాతలు మన సూర్యకాంతం గారికి వేరేగా డైలాగులు ఇవ్వక్కర్లేదు, ఆమె సొంతంగా చేసేస్తుందని. సూర్యకాంతమ్మ గారికి బిరుదులు గయ్యాళి అత్తగారుగా, సహజ నటి కళా శిరోమణి, హాస్యనట శిరోమణి, బహుముఖ నటనా ప్రవీణ, రంగస్థల శిరోమణి. ఆమెకి వచ్చిన అవార్డులు మహానటి సావిత్రి స్మారక అవార్డు, పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ పొందారు. సూర్యకాంతం గారు ఆమె నటించిన కొన్ని సినిమా పేర్లు చెప్తాను. చదువుకున్న అమ్మాయిలు, గుండమ్మ కథ, రక్త సంబంధం, సిరి సంపదలు, ఇల్లు ఇల్లాలు, అత్తలు కోడళ్ళు, అందాల రాముడు, మంచి మనసులు, గంగా మంగ, పాడి పంటలు, యమగోల, యముడికి మొగుడు, ముందడుగు, అమెరికా అల్లుడు, కార్తీక దీపం, దసరా బుల్లోడు, తోటి కోడళ్ళు, ఇలాగా ఇంకా చాలా సినిమాలు ఉన్నాయండి సూర్యకాంతం గారి. సూర్యకాంతం గారు ఉంటే ఆ సినిమా హిట్ అయ్యేదంటండి. జనాలు కూడా ఆహా సూర్యకాంతం గారు ఉన్నారా అని సినిమాకి వెళ్ళిపోయేవారంటండి ఆ రోజుల్లో.